లేకపోతే ఇట్లా రకరకాల పేర్లు ఉండేవాళ్ళు.
హ్మ్.
వీళ్ళందరూ కూడా ఆ పేర్లు నోట్ చేసుకునేవాళ్ళు, ఏ పని మీద వచ్చారన్నది నోట్ చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఏది రాజశేఖర రెడ్డి గారు వాళ్ళతో ప్రవర్తించిన తీరును బేస్ చేసుకుని తర్వాత ఫాలోఅప్ చేసేవాళ్ళు, మీ పని అయ్యిందా లేదా అని.
హుహు. హ్మ్.
అసలు jagan జమానాలో అది ఎట్లా నడిచింది?
హ్మ్.
వచ్చారో పని అడిగారు, అనా చూడని చెప్పి ప్రతి ఒక్కళ్ళని ధనుంజయ రెడ్డి వైపుకి తిప్పుతారు.
హ్మ్.
ఆయన ఎన్ని చేస్తాడు?
హ్మ్.
వాస్తవంగా ఓ పది మంది ఉండాలి చుట్టూతా.
హ్మ్.
ఆ పది మందిలో నువ్వు ఇది చూసుకో, నువ్వు ఇది చూసుకో అని చెప్పాలి. అది ఫాలో అప్ అవ్వాలా, నా దగ్గర రిపోర్ట్ ఉండాలని అనాలి.
హ్మ్.
కానీ ఫస్ట్ టైం సీఎం అయ్యేటప్పటికి ఆ అంటే చుట్టూ వైఫై వచ్చేస్తుంది, పవర్ వైఫై.
అదే అదే. అవును. హ్మ్.
ఈ అధికారులు నేను చూసుకుంటాను సార్, మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం లేండి సార్.
హ్మ్.
ఒకసారి ఒక అతను ఎవరో చెప్పాడు అనమాట, వీళ్ళకి ఒక వన్ క్రోరు అయ్యేటట్టు చూడండి అని చెప్పి. అతను చెప్పేశాడు కాబట్టి వీళ్ళు ఎక్కడెక్కడదో ఎతికి డబ్బులు అరేంజ్ చేయాలి అతనికి.
హ్మ్.
అంతేగాని దానికి ఒక సిస్టమ్ సెట్ చేయలేదు అతను.
అది. హ్మ్. ఆ!
వీళ్ళకి ఈ డబ్బులు ఇదిగో ఓ చోట్ల అంశం అమౌంట్ పెట్టి నేను చెప్పానంటే వీళ్ళకి ఇవ్వాలి, తీసేయండి అనే లెక్క లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. దాంట్లో తీసివ్వండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి అయోమయం అన్నటువంటి సమస్య ఉంటుంది.
హుహు. హ్మ్. అధికారులకు కూడా ఇబ్బందే కదా! అలా అయితే.
అదే అధికారులకే పెద్ద తలనొప్పి.
హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు.